ఈరోజు ఈ దమ్మయ్యపతి కోడు అనేది దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ కోడంటా ఉన్నటువంటి కుటుంబాలకి చాలా సమస్యగా మారింది. ఎప్పుడైతే వర్షాకాలంలో వర్షం పడుతుందో ఆ డ్రైనేజీలో ఉన్నటువంటి మురికి నీరు అనేది ఇళ్లలోకి వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బందికరంగా మారింది. మరి ఈ రోజునాడు ఎమ్మెల్యే గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారు చొరవ తీసుకుని గత పది సంవత్సరాల నుంచి కూడా ఆయన దీని మీద ఫోకస్ పెట్టడం జరిగింది. ఈ ఆయన మంత్రిగా అయిన తర్వాత ఈ దమ్మాయిపతి కోడు మీద ప్రత్యేక దృష్టి సాధించి ఆయన అప్పుడే చెప్పడం జరిగింది, ఈ కో దమ్మాయిపతి కోడు బాగు చేస్తానని చెప్పి. ఆయన చెప్పిన దాని ప్రకారం ఈ దమ్మాయిపతి కోడు ఒక one one week back work start చేయడం జరిగింది. డీసిల్టింగ్ చేస్తున్నారు మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా మున్సిపల్ శాఖ సిబ్బంది అందరూ కూడా. నిమ్మల రామానాయుడు గారికి మా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పూర్తి చేయమని కోరుతున్నాం. నిమ్మల రామానాయుడు గారికి, ఎమ్మెల్యే గారికి మా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రోడ్డు వర్క్ కానీ డ్రైనేజ్ వర్క్ కానీ పూర్తి చేసి ఇక్కడ ఉన్న కుటుంబాలకి ఒక రిలీఫ్ కలిగించవలసిందిగా కోరుతున్నాను.
రామానాయుడు గారు మినిస్టర్ అయిన తర్వాత డ్రైన్స్ పట్టించుకుంటున్నారు. దానికి తోడు మంచి కమిషనర్ గారు మాకు దొరికారు. ఇంతకుముందు కమిషనర్ గారు ఎవరు కూడా ఈ డ్రైన్లు చూడడం కానీ డ్రైన్స్ పట్టించుకోవడం కానీ లేదు. ఇంతకుముందు హౌస్ బోటు మునిగింది కదండి. ఈ ఐదు సంవత్సరాల నుంచి డ్రైన్స్ పట్టించుకోకపోవడం వల్ల హౌస్ బోటు మునిగిపోతుంది. అదండి కమిషనర్ గారు కూడా రాత్రులనక పగలనక చాలా కష్టపడి చేశారు. మేము కూడా చూసామండి ఆయన్ని. రాత్రులు కూడా మట్టిలో కూడా వెళ్ళి పొక్లీనర్ పెట్టి దగ్గరుండి తీయించారు ఆయన. అలా రామానాయుడు గారు కూడా ఎప్పుడు అప్పుడు అంతే పర్యవేక్షణలో చాలా బాగా చేయించారు.